హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to our channel Joy's Trends Vlogs. నేను మీ శోభానండి. ఈరోజు మన వీడియో కలెక్షన్ మీ అందరికీ ఎంతగానో తెలిసిన కలెక్షన్, ఇష్టమైన కలెక్షన్, ఎస్ఎస్ఆర్ వారి భారీ క్లియరెన్స్ సేల్ దసరా ఆఫర్ సందర్భంగా మనకైతే సారీస్ అన్నీ కూడా మంచి ఆఫర్ ప్రైస్లో అండ్ అంటే చెప్పాలి అంటే అన్నీ కూడా న్యూ క్యాటలాగ్స్ ఏనండి. న్యూ క్యాటలాగ్స్, కొత్త కొత్త డిజైన్స్, మంచి ఆఫర్స్ అయితే పెట్టేశారు. ఆ, కాబట్టి వీడియోని అయితే స్కిప్ చేయకండి. ఎందుకంటే లేడీస్కి మామూలుగానే ఆఫర్స్ అంటే కొంచెం ఇంట్రెస్టింగ్గా చూస్తాం. అది కూడా ఎస్ఎస్ఆర్ వారి ఆఫర్స్ అంటే ఇంకా ఇంకా చాలా చాలా మోర్ ఇంట్రెస్టింగ్గా చూడాలి. ఎందుకంటే కలెక్షన్ అయితే మాత్రం చాలా బాగుంటుంది. అండ్ ఇప్పుడు క్లియర్ అడ్రస్ చెప్పుకుందామండి. మనకి గుంటూరులో వీరి షా- అంటే వీరి షాప్ అనేది హౌస్లో ఉంటుందన్నమాట. హౌస్లో వీరి కలెక్షన్ అనేది మెయింటైన్ చేస్తూ ఉంటారు. అండ్ మీరు హౌస్ విజిట్ చేసి తీసుకోవచ్చు. మిర్చి యార్డు, నల్లకుంట నల్లకుంట ఫిఫ్త్ లైన్ అండి. అండ్ మనకి వచ్చేసరికి మిర్చి యార్డ్ అనేది బాగా గుర్తుపెట్టుకోండి. అండ్ ఎస్ఎస్ఆర్ హౌస్ అనమాట. అండ్ ఫస్ట్ వర్లిన్స్ అండి. కలర్ఫుల్ మనకు వచ్చేసరికి వర్లిన్స్లో మీ ముందుకు వచ్చేసాము. అండ్ మీకు వర్లిన్స్ మీరు కనుక అంటే ఇంతకుముందు కనుక చూసింటే సిల్క్ చీరలే లేదు ఈ ప్రైస్ మనకు వచ్చేసరికి, అంటే జార్జెట్స్ మీదే లేదు. మీకు వచ్చేసరికి పట్టు, మనకంతా కూడా మెటీరియల్ అనేది మనకి పట్టు మెటీరియల్ బేస్ అయితే వస్తుందన్నమాట. జస్ట్ టూ డబల్ నైన్ అండి. కేవలం ఈ వీడియో వరకే ఈ ఆఫర్స్, అస్సలు మిస్ చేసుకోవద్దండి. కంప్లీట్గా మనకు వచ్చేసరికి ఒక ఆఫర్స్ వీడియో కావాలి అని చెప్పి అన్నారు. అండ్ ఇళ్ళ దగ్గర అమ్ముకునే వాళ్ళు ఆఫర్స్ ఇస్తే ఎలా ఉంటాయి అనేది ఒకసారి చూడండి. అసలు షైన్, అంత క్వాలిటీ అండ్ లైట్ వెయిట్, అంత వాషబుల్, ప్రైజు అన్నీ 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 సూపర్ అండి. బచ్చల పండు షేడు, అలానే మనకి వచ్చేసరికి ఎమరాల్డ్ గ్రీను. అండ్ మీకు పళ్ళు దగ్గర కలర్ అయితే అర్థమవుతుంది అనమాట. అలానే మనకి ఎల్లో కలరు అండ్ బార్డర్ దగ్గర కూడా మీకు తెలుస్తూ ఉంటుంది. నెక్స్ట్ వదినమ్మ శారీసు, rich feel, just price just price two double nine అండి. కేవలం సింగిల్ తీసుకోవచ్చు. అసలు సింగిల్ వదినమ్మ శారీస్ ఒరిజినల్గా తీసుకోవాలంటే three fifty, three double nine అందరు ఇళ్ళ దగ్గర చెప్తారు, మనకి తెలుసు అది. కానీ మనకి వచ్చేసరికి జస్ట్ టూ డబల్ నైన్కి మీకైతే అందిస్తున్నారండి. మనకి కిందంతా కూడా ఆర్కోలేస్ బార్డరు అండ్ మనకి ఇలా రోలు అలా అన్ని ప్యాకెట్స్లో అయితే వస్తాయి. అండ్ పానీపూరి డిజైన్, చిన్న ఫ్లవర్ డిజైన్ అయితే అవైలబిలిటీలో ఉంది. కేవలం రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. అండ్ ఇంకొకటి మెయిన్ ఆప్షన్ ఏంటంటే ఇదే ప్రైస్ ఇస్తూ సింగిల్ శారీ తీసుకునే అవకాశం ఇచ్చాం. మీకు ఒక్క శారీ కావాలి అన్నా మీకు అంటే కొరియర్ ఆప్షన్ ఫెసిలిటీ ఉంటుంది. అండ్ మీరు సెలెక్ట్ చేసుకునే ఆప్షన్ ఫెసిలిటీ కూడా ఉంటుందండి. ఇక్కడ మెయిన్ అది కూడా మీరు గమనించాలి. షిప్పింగ్ అంటారా, మనకు వచ్చేసరికి కలెక్షన్ వెయిట్ని బట్టి సపరేట్గా ఉంటుంది. అది కూడా రీజనబుల్గా ఉంటుంది. మీ కలెక్షన్ మీ దాకా వచ్చేంత వరకు మీతో కంప్లీట్గా టచ్లోనే ఉంటారు. అండ్ ఇంకోటి కూడా చెప్పాలి, వీడియో కాల్ ప్రొవైడ్ అయితే ఉంటుంది. ఎవరికైనా కలర్ అర్థం కాకపోయినా అలా వీడియో కాల్ ప్రొవైడ్ అయితే ఉంటుందన్నమాట. నెక్స్ట్ కలెక్షన్ చూద్దాము. సో వీడియోలో మన నెక్స్ట్ కలెక్షన్ అండి. అండ్ మనకు వచ్చేసరికి ప్యూర్ ప్యూర్ మనకు వచ్చేసరికి లైట్ వెయిట్ లెనిన్స్ అండి. మనకు వచ్చేసరికి ఫస్ట్ క్వాలిటీ. అండ్ మనకి వచ్చేసరికి ఏంటంటే విస్కస్ అండ్ డోరియా కూడా ఉంటుంది. అందుకనే మనకు వచ్చరికి complete light weight heavy linen అనమాట. జస్ట్ ప్రైస్ మనకి త్రీ ఫార్టీ నైన్ రూపీస్ మాత్రమే. డిజైన్ కూడా మీరు గమనించండి, ఫ్లోరల్స్ బాబోయ్ చూసి చూసి ఉన్నాం లెనిన్స్లో అనుకునే వాళ్ళకి కొత్త డిజైన్ అయితే వచ్చిందండి. అండ్ సారీ విత్ బ్లౌజ్ ఇవన్నీ కూడా ఇవన్నీ కూడా మనకి వచ్చేసరికి ఏంటంటే four fifty, three double nine అలా పెట్టుకోవచ్చు. అండ్ కొత్త డిజైన్స్ కాబట్టి, కానీ మనము అడిగిన ఆఫర్ ఒక వీడియో కావాలన్నామని చెప్పేసి కేవలం మన సబ్స్క్రైబర్స్కి అండ్ మన కోసం ఇస్తున్నటువంటి మంచి భారీ భారీ కొత్త కలెక్షన్ ఇచ్చి క్లియరెన్స్ సేల్ అనమాట. ప్రైస్ వచ్చేసరికి కేవలం కేవలం మూడు వందల నలభై తొమ్మిది రూపాయలు మాత్రమే, మిస్ చేసుకోకండి. And beautiful colour chart, four colours ఉన్నాయి. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి మురుగన్ అంటే మనకి డాన్సింగ్ డాల్ మురుగన్ అందరికీ తెలుసండి. బయట బాబోయ్ త్రీ డబల్ నైన్ అసలు లీస్ట్ లేదు. త్రీ ఫార్టీ నైన్ ఇస్తూ సింగిల్ ఆప్షన్ ఇచ్చారంటే రియల్లీ రియల్లీ ఇంకా కేవలం మన కోసం ఇచ్చారంతే. అండ్ ప్యూర్ జార్జెట్స్ విత్ మనకు వచ్చేసరికి అంతా కూడా బాక్స్ కలెక్షన్, అంతా కూడా మనకు వచ్చేసరికి కిందంతా కూడా designery pattern, contrast border and పళ్ళు బ్లౌజ్ అన్నీ కూడా ఎక్స్ట్రానరీగా అయితే ఉంటాయి. కలర్స్ కూడా సూపర్ కలర్ చార్ట్ అండి. సింగిల్ కూడా తీసుకోవచ్చు. Bottle green and Krishna blue, pink colour, navy blue colour, అలానే మనకి వచ్చేసరికి బ్లాక్ కలర్, మెరూన్ రెడ్, చిలకబచ్చ గ్రీను, సూపర్ సూపర్ సప్నా బాలాజీ బ్రాండెడ్లో బాక్స్ ఐటమ్ అండి. జస్ట్ ఇస్తున్న ప్రైస్ మూడు వందల నలభై తొమ్మిది రూపాయలు మాత్రమే. అండ్ మనకి పళ్ళు మీద అయితే మళ్ళీ మురుగన్ రాదు, మనకి బాందిని డిజైన్. అంటే ఏంటంటే అన్నీ కూడా కొత్త కొత్త డిజైన్స్ అనమాట. అండ్ మనకి ప బ్లౌజ్ కూడా ఏంటంటే చూడండి, బాందిని స్టైల్లో మనకి చిన్న చిన్న బాందిని ప్యాటర్న్ అనేది మనకి బ్లౌజ్లో అయితే హైలైట్ చేసేసారండి. డిజైన్ అయితే కొత్త డిజైను, కానీ అసలు ఈ ప్రైస్ ఏంటా అసలు నాకైతే చాలా బాగా నచ్చేసింది వీడియో అయితే. ఈ కలెక్షన్ తీసుకొని కూడా ఎవరైనా బిజినెస్ స్టార్ట్ చేయాలన్నా కూడా చక్కగా మళ్ళీ వాళ్ళకి రీసెల్లింగ్ దగ్గర నుంచి బిజినెస్ చేసుకునే అవకాశంగా ఉంది ఈ కలెక్షన్ అయితే మాత్రం. Just challenging price three forty nine rupees మాత్రమేనండి. నెక్స్ట్ డిజైన్ చూద్దాము. వీడియో ఎండ్ అయితే మాత్రం ఐదు వందలు అమ్మినవి, ఆరు వందలు అమ్మినవి అన్నీ కూడా మీకు వచ్చేసరికి లీస్ట్ ప్రైస్కి పెట్టేసి క్లియరెన్స్ సేల్ అయితే పెట్టేశారండి. ఎండ్ మాత్రం మిస్ అవ్వద్దండి. అండ్ మీరు జార్జెట్ మీద, మెత్తటి జార్జెట్ మీద ఫుల్ స్టోన్ వరకు అండ్ సారీ అంతా కూడా మనకి కింద సిల్వర్ సమోసా లేసు అండ్ మనకి వచ్చేసరికి ఫుల్ డిజిటల్ బ్లౌజెస్ అండి. అసలు చూసారు కదా, ఈ డిజిటల్ బ్లౌజెస్ మీరు అనదర్ ఏదైనా సారీస్ మీద కూడా బేరప్ చేసుకోవచ్చు. Really nice, just three double nine rupees మాత్రమే. కలర్స్ అయితే సూపర్ కలర్స్, బచ్చలపండు, రాయల్ బ్లూ కలరు, అలానే మనకి వచ్చేసరికి నెక్స్ట్ వన్ పింక్ కలరు, అలానే మనకి వచ్చేసరికి మంచి చెరీ రెడ్, అలానే మనకి వచ్చేసరికి డార్క్ నాచు గ్రీన్, కృష్ణ బ్లూ. అసలు సారీ చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో. అంటే కట్టుకుంటే మనకి వచ్చేసరికి అసలు క్యాట్లాగ్ పిక్ కావచ్చు. అలానే రియల్లీ అవసరం అండి. ఏదైనా హిప్ బెల్ట్ కనుక ఉంటే పెట్టుకున్నారంటే సూపర్ అంటే సూపర్ ఉంటుంది. అండ్ ఫోర్ డబల్ నైన్లో అలా ఉన్నాయి. కేవలం ప్రైస్ త్రీ డబల్ నైన్. నచ్చిన కలర్ తీసుకోవచ్చు, మీకు నచ్చిన కలరు, మీరు ఇష్టపడిన కలరు, మీరు ఏ కలర్ అంటే ఆ కలర్ మీరైతే సెలెక్ట్ చేసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ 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 అసలు చూస్తున్నారు కదా, ప్యూర్ ప్యూర్ జార్జెట్స్ మీద ఫుల్ లవ్ హార్ట్స్తో ప్రింటెడ్ కాదండి, థ్రెడ్ వర్క్ ఇచ్చేస్తున్నారు. మొత్తం అంతా థ్రెడ్ వర్క్. అండ్ మనకి లక్నో థ్రెడ్ వర్క్తో మనకి అంతా కూడా చాకో సీక్వెన్స్తో మనకి వైట్ కలర్ బ్లౌజ్ అనమాట. బాబోయ్, ఎన్ని రీల్స్లో వెస్ట్రన్ బ్లౌజ్ కుట్టించుకొని చాలామంది సెలబ్రిటీస్ అయితే రీల్స్ చేయడం జరిగింది. అయితే మనకి వచ్చరికి అసలు కింద ప్రైస్ కూడా ఉంటుంది వారి దగ్గర డిస్క్రిప్షన్లో అలా మనం చూస్తే సిక్స్ ఫిఫ్టీ అలా. ఎందుకంటే ప్రింట్ కాదండి, మనకి వచ్చరికి ఈ హార్ట్స్ అంతా కూడా మనకి థ్రెడ్ వీవింగ్ అనమాట. ప్యూర్ జార్జెట్స్, కలర్ఫుల్ కలర్స్, అన్ని డార్క్. అసలు ఏ కలర్ వాళ్ళు అటు కొంచెం ఫెయిర్ తక్కువ ఉన్నా ఫెయిర్ ఎక్కువ ఉన్నా ఎవరికైనా సరిపోతే. ఇంకోటి ఏంటంటే జార్జెట్స్ కాబట్టి ఇలా కాంట్రాస్ట్ బే బేస్ బ్లౌజ్ కాబట్టి మనకి ఏంటంటే కొంచెం స్టౌట్ ఉండే వాళ్ళు కూడా కొంచెం వెస్ట్రన్ లుక్లో మెరిసిపోతారనమాట. అండ్ బ్లౌజ్ హ్యాండ్స్ బార్డర్ చూడండి సూపర్. అండ్ పైన అంతా కూడా మనకి మళ్ళీ అంటే షిమ్మర్ విత్ మనకి వచ్చరికి రిమ్జిమ్ లైన్ అలానే చాకో సీక్వెన్స్ అనమాట. అండ్ మనకి ప్రైస్ వచ్చేసరికి కేవలం కేవలం మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. అండ్ అన్నిటికన్నా మీరు గుర్తుపెట్టుకోవాల్సింది, ఇలాంటి ప్రైజెస్ ఇస్తూ న్యూ క్యాటలాగ్స్ చూపిస్తూ సెలక్షన్ ఆప్షన్ ఉంది, వీడియో కాల్ ఫెసిలిటీ ఉంది. భారీ భారీ క్లియరెన్స్ సేల్. ఒక వీడియో ఒకటి కావాలి, బాగా కస్టమర్లకి అనుకూలంగా ఉండాలని మనం రిక్వెస్ట్ చేస్తే ఇచ్చిన వీడియో అనమాట. అండ్ నెక్స్ట్ చూడండి ఒకసారికి మనకి రాగిని మళ్ళీ వచ్చేసింది. ఈ రాగిని డిజైను బాగా బాగా డిమాండెడ్ అండి. ఎందుకంటే వీటి మీద ఉన్నటువంటి ఫ్లవర్ వీవింగ్ కావచ్చు, బార్డర్ కావచ్చు, బ్లౌజ్ కాంట్రాస్ట్ కావచ్చు, చాలామంది లైక్ చేశారు ఈ ప్యాటర్న్ని. ఇది మనకి శారీ మీదంతా డిజిటల్ ఫ్లవర్స్ అని చెప్పారు, వాటి మీద మళ్ళీ మీకు వచ్చేసరికి ఏం అంటే సిల్వర్ లైన్స్ వస్తాయి, సిల్వర్ లైన్స్ ఇన్నర్ వస్తాయి. బార్డర్ అంతా కూడా సాటిన్ బార్డర్ వస్తుంది. సాటిన్ బార్డర్కి శారీ స్టార్టింగ్ మధ్యలో మనకు ఒక రేషం లైన్ ఉంటుంది. రియల్లీ నైస్ కలర్ కాన్ అంటే కలర్ కాంట్రాస్ట్ బార్డర్స్ అన్నీ కూడా ఎవర్ గ్రీన్ అనమాట. రాయల్ బ్లూ పింక్ అంటే మనకి వచ్చేసరికి లెమన్ ఎల్లో మనకి రత్నావళి షేడ్ కానీ, అలానే నావీ బ్లూ పింక్ కానీ, అలానే మనకి పింక్ బ్లూ కానీ, పెసర గ్రీన్ పింక్ కానీ, కృష్ణ బ్లూ వైలెట్ కానీ, అసలు ఆల్ కలర్స్ అండి. అసలు all colours contrast combination main concept పెట్టుకున్నారు, సూపర్గా ఇచ్చేసారు. బ్లౌజ్ కూడా పెద్ద బ్లౌజ్ వస్తుంది. బ్లౌజ్ మీద కూడా మనకి ప్లెయిన్ ఏం రాదండి, అంతా కూడా లైన్ అండ్ డోరియా ఇవన్నీ కూడా మీకు వచ్చి వన్ మీటర్ వస్తుంది అనమాట. ఇదంతా కూడా మీకు పళ్ళు లైన్స్ అనమాట. జస్ట్ ప్రైస్ కేవలం త్రీ డబల్ నైన్ రూపీస్ మాత్రమే. ఎస్ఎస్ఆర్ వారి కలెక్షను అందరికీ పరిచయమే, అందరికీ తెలిసిన కలెక్షనే, అందరికీ అంటే ఇంతకుముందు కొనుక్కున్న అనుభవం కూడా ఉంది మన కస్టమర్లకి. కానీ చెప్పేది ఒకటే, ఈసారి కొంచెం ఇంకా జాగ్రత్తగా చూస్తే ఓ నిజమే ఇలాంటి శారీస్ ఈ ప్రైస్కి మీకే అనిపిస్తుంది. సింగిల్ శారీ కూడా తీసుకోవచ్చండి. మళ్ళీ సెట్టా హోల్సేల్ వైలెట్ ఆరెంజ్ చూడండి ఎంత బాగుందో. జస్ట్ ప్రైస్ కేవలం మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమేనండి. సో దసరా అనగానే మరి పట్టు కాన్సెప్ట్ కొద్దిగైనా నేను పెట్టకపోతే అన్నీ చూపించారు, పట్టు కూడా యాడ్ చేసింటే బాగుండు అని చెప్పి ఎవరో ఒకరు అడుగుతారని చెప్పేసి పట్టు కలెక్షన్ కూడా ఇందులోనే పెట్టేయమన్నాను.
యాక్చువల్లీ ఈ కలెక్షను నెక్స్ట్ వీడియోకి పెట్టుకొని ఉన్నారు. అండ్ ప్రైస్ కూడా వేరే ఉండే, ఒక యాభై రూపాయల నుంచి వంద రూపాయల మధ్యలో ఉంది. అది నేను రివీల్ చేయను, కానీ ప్రత్యేకంగా అడిగామండి. అడిగితే సరే మేడం అని చెప్పేసి కాస్ట్ టు కాస్ట్కి ఈ కలెక్షన్ మాత్రం పెట్టారండి. కేవలం దసరా కస్టమర్స్కి అండ్ అమ్మవారికి, అలానే ఏదైనా ఆ రోజు మీరు టెంపుల్ కట్టుకోవడానికి లో ప్రైస్లో కావాలి, గ్రాండ్ కావాలి అండ్ మంచిగా కావాలి, కలర్ కాంబినేషన్స్ అదిరిపోవాలి అనుకునే ప్రతి ఒక్కరికి ఈ వీడియో, ఈ కలెక్షన్ ఉపయోగకరంగా ఉంటుంది. అసలు ప్రైజు కేవలం నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలండి. నాకైతే బాగా నచ్చింది అసలు, సూపర్ అండి. అసలు వెరీ వెరీ నైస్ కాంబినేషన్స్. పళ్ళు, బ్లౌజు అన్నీ మీకు కాంట్రాస్ట్ అయితే వస్తాయి అన్నమాట. బార్డర్ కూడా అసలు సూపర్ బార్డర్స్ అయితే ఉంటాయి. అండ్ శారీని ఒకసారి టర్న్ అవుట్ చేస్తే ఇది పళ్ళు, పెద్ద పళ్ళు వస్తుంది, పెద్ద బ్లౌజ్ ఉంటుంది. అంత బుట్టి ఎందుకంటే మనకి రెడ్ రెడ్ మీద బుట్టి వస్తుంది. అలానే మనకి వీవింగ్ ఉంటుంది. అలానే మనకి సిల్వర్ లైన్స్ వస్తాయి, కాంట్రాస్ట్ బార్డర్ ఉంటుంది. సూపర్ సూపర్. ఇదంతా కూడా బ్లౌజ్ అనమాట. కేవలం ప్రైస్ వచ్చేసరికి నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమేనండి. కలర్ కాంబినేషన్స్ అన్నీ కూడా ట్రెడిషనల్గా డార్క్ కలర్స్ అలా ఉంటాయి. బుటాలు, అలానే బార్డరు, అలానే మనకు వచ్చేసరికి లైన్స్. సో మిస్ చేసుకోవద్దండి. అలానే తప్పకుండా లైక్ బటన్ యాడ్ చేయండి. కలర్స్ చూసుకోండి. బచ్చల పండు అండ్ మనకి emerald green, violet with yellow, bottle green కలర్కి వచ్చేసరికి రెడ్ కలరు, పింక్కి వచ్చేసరికి మనకి గ్రీను, అలానే మనకి వచ్చేసరికి రత్నావళి బ్లూ కలర్కి రెడ్ కలర్ అనమాట. మీకు ఎవరికైనా కలర్ కాంబినేషన్స్ అర్థం కాకపోయినా, మీకు ఎవరికైనా లేకపోతే ఏదైనా ఇంకా వీడియో కాల్లో చూసుకోవాలనుకున్నా మీకు అన్ని రకాల ఫెసిలిటీస్ ఉంటాయి. అండ్ హౌస్ విజిట్ చేయాలనుకున్న వాళ్ళు తప్పకుండా విజిట్ చేయండి. అండ్ వీరి దగ్గర నుంచి కిడ్స్ కలెక్షన్ కానీ, శారీస్ కలెక్షన్ కానీ, డ్రెస్సెస్ కానీ, టాప్స్ కానీ, మనం ఏ వీడియో షేర్ చేసినా ఏ వీడియో షేర్ చేసినా వీరి రేట్లు భలే ఉంటాయి, కలెక్షన్ బాగుంటుంది అన్న పేరేనండి. నెక్స్ట్ కలెక్షన్ చూద్దాం. సో కల్కీలో వన్ టూ డిజైన్స్ అయిపోయినాయి కదా. ఇప్పుడు కొత్తగా లేటెస్ట్గా మనకి వచ్చేసిన డిజైన్ కల్కి త్రీ రిలీజ్ అయిందండి. అండ్ బార్డ్రు అండ్ మనకి పళ్ళు, అలానే మనకి బ్లౌజు సూపర్గా ఉంటుంది. అండ్ తెలిసిన డిజైనే, జీసీజీ బ్రాండ్ వాళ్ళది, just six fifty rupees only. కానీ చాలా బాగుంటుంది. నేను ఒకసారి క్యాటలాగ్లో చూపిస్తాను మొత్తం, ఎందుకంటే ఇది డిజిటల్ అనమాట. డిజిటల్ బార్డర్ వస్తుంది, చాలా ఎక్స్ట్రానరీగా ఉంటుందండి. రియల్లీ రియల్లీ నైస్ అనమాట. Just six fifty. And chocolate colour, violet colour, colour chart కూడా సూపర్ ఉంటుంది. Navy blue colour navy blue colour with మనకి వచ్చరికి ఎమరాల్డ్ గ్రీన్. శారీ మొత్తం కూడా మీకు వచ్చరికి ఇన్నరు ఎక్కడా ప్లెయిన్ ఉండదండి. మనకి శారీ పార్ట్ అంతా మనకి డిజైన్ వస్తుంది, బార్డర్ అంతా మనకి డిజిటల్ వస్తుంది. సూపర్ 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 అనమాట. పళ్ళు బ్లౌజ్ కూడా ఎక్స్ట్రానరీగా ఉంటుంది. కొత్త డిజైన్, కొత్త క్యాటలాగు మిస్ చేసుకోవద్దండి. జస్ట్ మనకి ఆరు వందల యాభై రూపాయలు మాత్రమే. అండ్ ఇవన్నీ కూడా మనకి అంటే ఈ డిజిటల్ ప్యాటర్న్స్ అన్నీ కూడా చాలా ప్రైస్ అయితే ఉన్నాయి. అండ్ కానీ జీసీజీ బ్రాండ్ ఇలా బాక్స్ కలెక్షన్ ఈ ప్రైస్కి రియల్లీ సింప్లీ సింప్లీ సూపర్ అండి. పళ్ళు చాలా పెద్ద పళ్ళు వస్తుంది. అలానే మీకు నేను బ్లౌజ్ కూడా చూపిస్తాను. ఫుల్ అండి, ఫుల్ మనకి వచ్చేసరికి వర్క్ అనమాట. వెరీ వెరీ నైస్. ఇదిగోండి శారీ మీద డిజైన్ చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో.
బ్లౌజ్ కూడా అసలు ఎంత కలర్ఫుల్గా ఉందో, వెరీ నైస్. జస్ట్ ప్రైస్ ఆరు వందల యాభై రూపాయలు మాత్రమే. సూపర్ అంటే సూపర్. కలర్స్ కూడా నేనైతే ఆల్ కలర్స్ మీకైతే చూపించాను. కలర్స్ కూడా చాలా అంటే చాలా బాగున్నాయి అన్నమాట. ఇక్కడ మనకంతా కూడా ఇన్నర్ వర్క్ అనేది కూడా చాలా స్పెషల్గా అయితే ఉందన్నమాట. మీకు ఏ చిన్న డౌట్ ఉన్నా మీరైతే కాల్ చేయొచ్చు, మీరైతే మాట్లాడచ్చు. ప్రతి కాల్ అటెంప్ట్ చేస్తారండి. అండ్ ప్రీవియస్లో కూడా అందరికీ తెలుసు ఆ విషయము. ప్రతి కాల్ అటెంప్ట్ చేస్తారు. అండ్ ప్రతి ఒక్కరికి కలెక్షన్ రీచ్ అయ్యేంత వరకు టచ్లో ఉంటారు. మొత్తం అంతా కూడా వర్కే అనమాట. అసలు చాలా అంటే చాలా చాలా బ్యూటిఫుల్గా అయితే ఉంది శారీ మాత్రం. కేవలం సిక్స్ ఫిఫ్టీ. అండ్ నేను వన్ ఆఫ్ the colour చూపిస్తున్నాను. అండ్ ఇంకా మిగిలిన రిమైనింగ్ కలర్స్ కూడా చూపిద్దామా అన్నంత టెంప్టెడ్గా అయితే ఉందన్నమాట శారీ మాత్రం. కిందంతా కూడా డిజిటల్ బార్డర్ మాత్రం అసలు సూపర్ అండి. అసలు ఈ కాన్సెప్ట్ షోరూమ్స్లో వచ్చరికి మనకి త్రిబుల్ నైన్ అలా ఉంటుంది. మళ్ళీ మీకు బ్యాక్ సైడ్కి తిప్పి డిజిటల్ ఫ్లవర్స్ చూపించాను, వర్క్ చూపించాను. ఒకసారి అయితే లుక్ వేసేయండి. S S R collection, మిర్చి యార్డు అండ్ మనకి నల్లకుంట ఫిఫ్త్ లైను అండ్ హౌస్లో కలెక్షన్ అయితే ఉంటుంది. ప్రైస్ వచ్చేసరికి కేవలం ఆరు వందల యాభై రూపాయలు మాత్రమే. And next design, next collection చూద్దాము. సో వీడియోలో మన నెక్స్ట్ కలెక్షన్ అండి. అండ్ కంప్లీట్గా మనకి చాకో సీక్వెన్స్ డోలా అనమాట. అండ్ మనకంతా కూడా డిజిటల్ డిజైన్ అండ్ మనకి సెల్ఫ్ డిజైన్ అండ్ మనకి వచ్చేసరికి అంతా కూడా జెరీ బోర్డర్స్ అండ్ మనకి శారీ అంతా కూడా చాకో సీక్వెన్స్. ఫోర్ కలర్స్, బచ్చల పండు, అలానే మనకి వచ్చేసరికి navy blue, bottle green and నిండు పర్పుల్ అండి. Very very nice. One of the sari నేను ఓపెన్ పిక్ ఇస్తా చూడండి. లిటిల్ బిట్ మనకి పట్టు శారీ లుక్ వస్తుంది. ఎందుకంటే మనకి వచ్చేసరికి ఇంకా డోలా అంటే ఆల్మోస్ట్ వన్ ఇయర్ నుంచి సూపర్. డోలాలో డిజైన్స్ అంటే మనకు అందరికీ తెలుసు, కానీ డోలాలో మెటీరియల్ క్వాలిటీ కూడా మీకు తెలిసి ఉండాలి. పల్చటి క్వాలిటీ ఉంటుంది అండ్ మనకి వచ్చరికి లిటిల్ బిట్ మనకి మిక్సింగ్ ఉంటుంది. ఇది అసలు ప్యూర్ అండి, ప్యూర్ మనకి పట్టు క్వాలిటీ అనమాట. వెరీ వెరీ సారీ మొత్తం చాకో సీక్వెన్స్ ఉంటుంది, డిజైన్ ఉంటుంది. కట్టుకున్న తర్వాత ఆ లుక్ తెలుస్తుందండి. ఎవరికి ఎవరైనా చూస్తే సెవెన్ ఫిఫ్టీ రూపీస్ అన్నట్లుగా ఉంటుందన్నమాట. కేవలం మనం ఇస్తున్న price four double nine. And next ఇక్కడ నుంచి మీకు వచ్చేసరికి కొన్ని క్యాటలాగ్స్ షేర్ చేస్తున్నాను. అండ్ ఈ క్యాటలాగ్స్ అన్నీ కూడా ఒక క్లియరెన్స్ సేల్ పర్పస్ అనమాట. అంటే మనకి ఏంటంటే ఏది మీరు తీసుకున్నా, ఏది పట్టుకున్నా, ఏది మీరు సెలెక్ట్ చేసుకున్నా price just two double nine rupees మాత్రమే. ఇందులో మనకి మల్టీ కలెక్షన్ చాలా వస్తాయి కలర్స్. ఇది చూడండి మనకి వర్క్ బ్లౌజు, ఇది మనకి అంతా కూడా మనకి ఫాయిల్ కాంట్రాస్ట్ బార్డరు అండ్ మనకి శారీ అంతా కూడా మంగళసూత్ర స్టైల్లో మనకి షిబూరి వస్తుంది. అసలు కలర్స్ సూపర్ అండి. గులాం పింక్కి బాటిల్ గ్రీను, పింక్ బ్లూ, అలానే మనకి రామా గ్రీన్ కలర్కి పర్పుల్. అసలు సారీస్ అయితే సూపర్. అలానే వీటిలో ఇంకా చాలా చాలా డిఫరెంట్ ఉన్నాయి. ఏ శారీ అయినా మీ ఇష్టం అండి, సెలక్షన్ ఆప్షన్ మీ ఇష్టం, మీ ఇష్టం, కలర్ ఆప్షన్ మీ ఇష్టం. కేవలం price two double nine rupees మాత్రమే. And work blouse black colour and ఇదంతా కూడా హ్యాండ్స్ బార్డర్ అనమాట. అండ్ బ్లౌజ్ మీద కూడా మనకి వర్క్ అయితే వస్తుంది. అంతా కూడా ఇన్నర్ లైన్స్ ఉన్నాయండి. ప్లెయిన్ జార్జెట్ అయితే కాదు, మీరు కనుక చూస్తే మీకు అర్థమైద్ది.
ప్లెయిన్ జార్జెట్ అయితే కాదు, చెక్స్ అంతా డోరియా వచ్చిందనమాట. And fancy design one of the sari satin బార్డర్లో కూడా మీకైతే ఓపెన్ పిక్ ఇస్తున్నాను. Two double nine challenging price అండి. ఇంకా మన కోసం ఇవ్వటం, మన కస్టమర్ల కోసం అమ్ముకునే వాళ్ళు జస్ట్ ఇంకా లాభం అంటే ఒక ఎవ్వరు లాభం లేకుండా బిజినెస్ చేయరు. తర్వాత చూద్దాము, ఈ వీడియో మేడం అడిగారు ఇద్దామన్న ఒక ఉద్దేశంతో మన కస్టమర్లకు అనుకూలంగా ఇస్తున్నారు. సో షేర్ చేసేసాను అండ్ వాళ్ళు ఇచ్చేసారు. ఇంకా మీరే ఆలస్యం, వీడియోని చిన్నగా చూసి చక్కగా మీకు నచ్చిన సారీ అనేది ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. అసలు రియల్లీ రియల్లీ నైస్. అసలు ఈ సారీ ఓపెన్ పిక్ ఇస్తాను. అసలు కట్టుకుంటే టూ డబల్ నైనా బాబాయ్ ఒక నాలుగు వందలలా ఉంటుందండి, నిజంగా ఉంటుంది. ఏదైనా మనం కట్టుకొని బయటకు వెళ్తాము, బయటకు వెళ్ళినప్పుడు అసలు బయట అపీరెన్స్కి అసలు వేరు ఉంటుంది. మీరే నేను ఓపెన్ పిక్ ఇస్తా చూడండి, జస్ట్ టూ డబల్ నైన్ ఉంటుందా అని మీరు నాకు చెప్పండి. పళ్ళు బ్లౌజ్ అంతా చూడండి. అందుకే నేను ఏమంటున్నానంటే వీడియోస్ని చూడండి, వీడియోస్ని చూడండి, స్కిప్ కొట్టకండి. స్కిప్ కొడితే ఏం వెళ్ళిపోతాయో, ఏ డిజైన్స్ వెళ్ళిపోతాయో, నేను చెప్పేది మీకు ఏది మిస్ అయిపోయిందో మనకి తెలియదు కదా. ఇవన్నీ కూడా మనకి పండగల టయాలు, ఇవన్నీ కూడా మంచి అంటే ఆఫర్స్ ఇచ్చే టయాలు. అండ్ చాలామంది ఏంటంటే కస్టమర్లని అంటే కస్టమర్లు మాకు దగ్గర అవ్వాలి, కస్టమర్లకి మమ్మల్ని ఇన్ని రోజులు మాకు సపోర్ట్ ఉన్నారు, ఆదరించారు అని వాళ్ళకి ఏదైనా ఇవ్వాలి అని కొంచెము కొన్ని వీడియోస్ ఉంటాయి అలాంటి పర్పస్, అలా అనుకోని చేసిన వీడియో. సో మిస్ చేసుకుంటే మంచి ఛాన్స్ మిస్ అయిపోయినట్టే. కాబట్టి వీడియోస్ అన్నీ ఫాలో అవుతూ ఉండండి. బ్యూటిఫుల్ కలర్స్ అండి, గ్రే పింక్, పెసర గ్రీన్, రెడ్ కలర్స్ అన్నీ సూపర్ సూపర్. అసలు ఎల్లో రెడ్ అసలు ఎట్లుందో చూడండి. అలానే black cut border present still three double nine ఉందండి. కట్ బార్డరు, గొలుసు కుట్టు, అలానే మనకి వర్క్ బ్లౌజు, బాదాం షేప్లో వర్క్, అంతే కదండి. మళ్ళీ బార్డర్ కట్ వర్క్ ఈ స్టైల్. వీటిలో మనకి చిన్న చిన్న వేరియేషన్స్తో సెల్ఫ్ కలర్ మనకి బార్డర్ అంతా కూడా కట్ వర్క్ రాకుండా సెల్ఫ్ వస్తే ఒక రేట్ ఉంటుంది, కట్ వర్క్ వస్తే ఒక రేట్ ఉంటుంది. ఇలా మనకి ఇలాంటి రేట్లన్నీ ఉండి కూడా మనకి ఇలాంటి ప్రైజెస్ అంటే అసలు ఇవైతే ఇంకా super. Just three forty nine, కేవలం త్రీ ఫార్టీ నైన్ అయితే పెట్టేశారు. అండ్ కలర్స్ అయితే సూపర్ అండి. చిలకపచ్చ pink, mustard pink, mustard blue colour, అలానే మనకి ఆర్గంజా కూడా రాయల్ బ్లూ అండ్ మనకి బాటిల్ గ్రీను, ఇవన్నీ కూడా మనకి వచ్చరికి కేవలం కేవలం త్రీ ఫార్టీ నైన్. నేను వన్ ఆఫ్ the sorry అనేది మీకు నేను చూపిస్తాను. ఆఫరా కాదా మీరే చెప్పండి. సిస్టర్ మీరు చెప్పినట్టు నిజంగానే అసలు సూపర్ ఆఫర్కి ఇచ్చారు ఎస్ఎస్ఆర్ వారు అని అనిపించిన వాళ్ళందరూ కమాన్ వెంటనే వచ్చేసేసి కామెంట్ బాక్స్లో కామెంట్స్ పెట్టేసేయండి. ఎందుకంటే మాకు ఒక ఓ నిజమే ఇంత మంచి వీడియో ఇచ్చారు, కొనడం సెకండరీ, మీరు చెప్పే మాట ఇంకొకరికి ఓ నిజమే కదా అన్న ఫీలింగ్లో ఉంటుంది. మొత్తం అంతా కూడా శారీ చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో. కలర్స్ కూడా చాలా చాలా మంచి కలర్స్ అండి. మంచి చెరీ రెడ్ సూపర్ ఉంది. మొత్తం డిజిటల్స్. ఈ శారీ ఎన్నిసార్లు ఉతికినా శారీలో ఏదైనా పోయేది కానీ ఊడిపోయేది కానీ ఏమీ లేదండి. బ్లౌజ్ కూడా మీకు ఇన్నర్ వర్క్ ఇచ్చారు, బార్డర్ అంతా లేసి ఇచ్చారు, శారీ అంతా మంచి digital, super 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 light weight organza అండి. ఈ ప్యాటర్న్ వీళ్ళైతే ఎన్ని అమ్మారో మాటల్లో చెప్పలేము. ఆల్మోస్ట్ మీరు మన వీడియోస్ చూస్తే ప్రతి వీడియోలో మీకు ఆర్గంజా బాక్స్ ఒకటి కనిపిస్తుంది. అసలు ఇవన్నీ కూడా ఫైవ్ ఫిఫ్టీలు మామూలుగానే ఇంతకు ముందు కూడా అంతే అనమాట, కానీ ఇప్పుడు ఇంకా రేటు తగ్గించారు. అండ్ కేవలం త్రీ ఫార్టీ నైన్ బ్లౌజ్. అలానే మనకి శారీ అసలు సన్న మనకి మైక్రో కంప్యూటర్ డిజైన్ లాగా ఉంటుంది ఉంటుంది చాలా చాలా బాగుంటుంది. ఈ డిజైన్లో కూడా మనం ఇంతకుముందు అంతా కూడా కలర్స్ అనేది పెట్టున్నాము, చాలాసార్లు ఇవి రిపీటెడ్గా అమ్మున్నాం అనమాట. ఈ కలెక్షన్కి ఎస్ఎస్ఆర్ వారి నుంచి రిపీటెడ్ రిపీటెడ్ కస్టమర్స్ ఉన్నారండి. అలానే మనకి నెక్స్ట్ వచ్చేసరికి పట్టు బేస్ అనమాట. మంచి హనీ కలరు, అలానే మనకి మెరూన్ రెడ్ కాన్సెప్టు, అలానే మనకి పళ్ళు మీదంతా లైన్స్, బార్డర్ అంతా కూడా ప్యూర్ పట్టు బార్డరు, అలానే బ్లౌజ్ కూడా మనకు వచ్చేసరికి బెనారసీ బ్లౌజు విత్ మనకు వచ్చేసరికి హ్యాండ్స్ కూడా మనకి పట్టు బుట్ట బార్డర్ అనమాట. చాలా చాలా బాగుంది. ఏదైనా పెట్టిపోతలకి చాలా బాగుంటుంది. అండ్ వీటిలో కలర్స్ కూడా సూపర్ అండి, మిస్ చేసుకోవద్దండి. జస్ట్ ప్రైస్ మూడు వందల నలభై తొమ్మిది రూపాయలు మాత్రమే. ఇదంతా కూడా మీకు క్లియరెన్స్ సేల్ వల్ల ఇస్తున్నటువంటి ప్రైజెస్. అండ్ మన కస్టమర్లు అంటే మరి వీరి కలెక్షన్ ఇంతకుముందు పెట్టిన ప్రైజెస్ వల్లే కస్టమర్లు కనెక్ట్ అయ్యారులేండి, అది సెకండరీ. అయినా కూడా మన వాళ్ళకి ఇంత మంచి అవకాశం, ఇంత మంచి ఆప్షన్ అయితే ఇచ్చారనమాట. చిలకపచ్చ, ఎమరాల్డ్ గ్రీన్, అలానే మనకి వచ్చేసరికి మస్టర్డ్, మస్టర్డ్కి పింక్ బార్డర్ వచ్చింది, మస్టర్డ్కి మనకి వచ్చేసరికి రాయల్ బ్లూ బార్డర్ కూడా వచ్చింది అనమాట. ఎమరాల్డ్ గ్రీన్కి మాత్రం నావీ బ్లూ కలర్ బార్డర్ అయితే వచ్చింది. నేను మీకు పళ్ళు ఓపెన్ పిక్ ఇస్తానండి, ప్రతి డిజైన్ చెప్పడం కాదు చూపించడం కాదు, ఓపెన్ పిక్ ఇస్తా, గమనించండి. పళ్ళు మీద డిజైన్ చూడండి, టాజిల్స్ సూపర్ నైస్ అండి. వీటిల్లో కూడా మనకి వేరే వేరే అంటే క్వాలిటీస్ ఉంటాయి. మనం ఇస్తున్న క్వాలిటీ అంతా సూపర్ క్వాలిటీ అనమాట. ఇవన్నీ కూడా మనకి ఇప్పటికీ స్టిల్ ఫైవ్ ఫిఫ్టీ సేల్ చేస్తున్న వాళ్ళు ఉన్నారు. జస్ట్ మనం పెడుతున్న ప్రైజు, ఇస్తున్న ప్రైజు మూడు వందల నలభై తొమ్మిది రూపాయలు మాత్రమే. బిగ్ బ్లౌజ్ అయితే వచ్చింది ఎస్ఎస్ఆర్ వారి కలెక్షను, నల్లకుంట ఫిఫ్త్ లైను అండ్ మనకి మిర్చి యార్డు దగ్గర ల్యాండ్ మార్క్ అనమాట, నల్లపాడు రోడ్డు. మిస్ చేసుకోవద్దండి. ఇంకా కలెక్షన్ ఉంది, ఇంకా కలెక్షన్ ఉంది, ఒకసారి అయితే కలెక్షన్ చూద్దాము.
నెక్స్ట్ మనం అదే ఆఫర్లో మనకి మంగళసూత్ర డిజైన్ అండి. సో చాలా ట్రెండ్ అవుతుంది అనమాట. ఇది వచ్చేసరికి మనకి మొత్తం కూడా జెరీ లైన్స్ అయితే వస్తుంది అనమాట. శారీ మొత్తం కూడాను మీకు బార్డర్ వచ్చేసరికి మంచి ఫాయిల్ బార్డర్ అయితే వస్తుంది. దీని బ్లౌజ్ స్పెషల్ ఏంటంటే మనకి జూట్ బ్లౌజ్ అయితే వస్తుంది అనమాట. ప్రజెంట్ ఇవి బాగా ట్రెండ్ అవుతున్నాయండి మంగళసూత్ర డిజైన్స్లో. హెవీ క్వాలిటీ అయితే ఉంటుంది. మీకు same price three forty nine రూపీసే పడుతుంది అనమాట. వీటిలో మనకి ఫోర్ కలర్స్ అయితే చూపించాం కదా. బ్లౌజ్ అనేది మంచి జెరీ బుట్టాతో అయితే వస్తుంది అనమాట. ఒకటి శారీ ఓపెన్ పిక్ కూడా మీరు చూడొచ్చు. శారీ ఓపెన్ చేస్తే ఎలా ఉంటుందో మీరు కలర్ చార్ట్ అనేది ఒకసారి వాచ్ చేయండి. మనకి శారీ మొత్తం కూడా మీకు జెరీ లైన్స్ అయితే ఉంటాయన్నమాట. మనకి పళ్ళు వచ్చేసరికి హెవీ ఫాయిల్లో పళ్ళు అయితే ఉంటుంది. సో బాగా ట్రెండింగ్ కలెక్షన్ అండి. మనకి ఫోర్ కలర్స్ అయితే ఉన్నాయి. మంచి తక్కువ రీజనబుల్ ప్రైస్తో అయితే ఇస్తున్నాము. Only three forty nine rupees అనమాట. This is Dasara special offer prices అండి. అండ్ మనకి ఫెస్టివల్ అనేది కూడా దగ్గరలో ఉంది కాబట్టి వెంటనే మనం ఈ ఆఫర్లో ఉన్న వీడియో అనేది పోస్ట్ చేస్తున్నాము. చక్కగా మీరు పర్చేస్ చేసుకోండి. అన్నీ కూడా సింగిల్ పీస్ కూడా తీసుకోవచ్చు. హోల్సేల్గా కావాలన్నా కూడా ఒకసారి అయితే కాంటాక్ట్ అవ్వండి. సెట్ వైజ్గా తీసుకోవచ్చు, సింగిల్ పీసెస్ కూడా తీసుకోవచ్చు అనమాట. చక్కగా కాంట్రాస్ట్ బ్లౌజ్, బార్డర్ ఏ కలర్ అయితే ఉంటుందో అదే కలర్లో బ్లౌజ్ అనేది ఇచ్చేసామన్నమాట. నెక్స్ట్ మరొక డిజైన్ అండి. సో ఇంకా ఆఫర్ అనేది రన్ అవుతూ ఉంటుంది మనకి. లాస్ట్ భారీ క్లియరెన్స్ సేల్ ఆఫర్లో అన్నీ కూడా మనకి ఫ్రెష్, డ్యామేజ్ ఏమి ఉండవు, నో మిస్ప్రింట్స్ అండి. అన్నీ కూడా బాగా మంచి ఫ్రెష్ కలెక్షన్ అయితే చూపిస్తున్నాము. చాలామంది ప్రీవియస్ వీడియోస్ పెట్టినప్పుడు ఈ టూ డిజైన్స్ ఎక్కువ అడిగారండి. సో మనకి బాగా ట్రెండ్ ఉందన్నమాట. అది కూడా మంచి సేల్ అయితే ఉంది ఈ డిజైన్స్ అయితే మాత్రం. అందుకని చెప్పేసి మళ్ళీ రిపీట్ అయితే తెప్పించేసేసారు. మనకి రాయల్ బ్లూ కలర్స్ అనేవి టూ అనేది అవైలబిలిటీలో ఉన్నాయన్నమాట. కింద వచ్చేసరికి మనకి ఇట్లా క్యాటలాగ్ పిక్ కూడా మీకైతే చూపిస్తున్నాము. పైన శారీ వచ్చేసరికి మనకి జరీ లైన్స్ వచ్చి శారీ మొత్తం కూడా స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు మీకు అదే లైన్స్ కంటిన్యూ అవుతాయి అన్నమాట. దానికి బ్లౌజ్ వచ్చేసరికి మంచి వర్క్ బ్లౌజ్ అయితే వస్తుందండి. మీకు బ్లౌజ్ కూడా ఓపెన్ చేసి చూపిస్తున్నాము. కింద కట్ వర్క్ అయితే వస్తుందన్నమాట. మనకి శారీ కలర్ లైట్ కలర్ అయితే ఉంటుంది, బ్లౌజ్ వచ్చేసరికి డార్క్ కలర్లో అయితే ఇచ్చారు. ప్రైస్ సేమ్ అండి, మనకి త్రీ డబల్ నైన్ రూపీస్ అయితే పడుతుంది. అండ్ దీని కింద డిజైన్లో ఉన్న కలర్స్ చూడండి, అన్నీ కూడా డార్కే. దీంట్లో కూడా ఒకటి ఓపెన్ పిక్ అయితే చేద్దాము. ఇది కలర్ చార్ట్ వచ్చేసరికి మనకి dark maroon colour, same self colour కాంబినేషన్లోనే blouse కూడా ఉంటుందన్నమాట. శారీ ఏ కలర్ అయితే వస్తుందో సేమ్ అదే కలర్లో బ్లౌజ్ ఉంటుంది. ఇది కూడా సేమ్ యాస్టీజ్ మనకి పళ్ళు స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు కూడా మనకి క్రాస్లో మనకి సిల్వర్ జెరీ వీవింగ్ అనేది వస్తుందన్నమాట, డిజైనర్ పీస్. దీంట్లో రాయల్ బ్లూ కలర్స్ అయితే టూ కలర్స్ అవైలబిలిటీలో ఉన్నాయండి. శారీ ఓపెన్ పిక్ అయితే చూడండి, స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు కూడా సేమ్ డిజైన్ ఉంటుంది. Only three double nine rupees price పడుతుంది అనమాట. ఏ ఏ కలర్ శారీ కావాలన్నా ఆ కలర్ అనేది చక్కగా టిక్ చేసుకొని మీరు వాట్సాప్లో ఆర్డర్ అనేది ప్లేస్ చేసుకోవచ్చు అనమాట. మీకు సింగిల్ శారీస్ నుంచి ఎన్ని శారీస్ అయినా కొరియర్ ఆప్షన్ అనేది కంపల్సరీగా ఉంటుంది. నెక్స్ట్ ఇంకా ఆఫర్లో ఏమేమి కలెక్షన్ ఉందో అది కూడా అయితే వాచ్ చేద్దాము, మిస్ చేసుకోకండి. Three double nine rupees price అయితే పడుతుంది అనమాట. నెక్స్ట్ మనకి అదే ప్రైస్లోనే త్రీ డబల్ నైన్ రూపీస్లో మంచి క్యాటలాగ్ డిజైనర్ పీస్ అయితే చూపిస్తున్నామండి. లోటస్ బ్రాండెడ్ కంపెనీ అయితే వస్తుందన్నమాట. వీటిల్లో కూడా మనకి ఒక్కొక్క డిజైన్కి టూ త్రీ కలర్స్ చొప్పున అయితే ఉన్నాయి. అండ్ ఏమేమి డిజైన్స్లో ఏమేమి కలర్స్ ఉన్నాయో కూడా అయితే చూపిస్తామన్నమాట. అండ్ ఇవన్నీ కూడా మనకి ఒకటే ప్రైస్ అండి, త్రీ డబల్ నైన్ రూపీసే పడతాయి. అండ్ స్టార్టింగ్ ఫస్ట్ డిజైన్ అయితే వాచ్ చేద్దాము. దీంట్లో మనకైతే త్రీ కలర్స్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయన్నమాట. బాగా ట్రెండింగ్లో ఉందండి ఈ తోలు బొమ్మల డిజైన్ కూడాను. అండ్ దీంట్లో టూ కలర్స్ అయితే ఉన్నాయి. సో మీకు వన్ శారీ అనేది ఓపెన్ చేస్తాము ప్రతి డిజైన్లో కూడాను. మీకు ఒక శారీ ఓపెన్ పిక్ చూడండి, మీకు డార్క్ బ్లాక్ కలర్ అనేది ఓపెన్ చేస్తున్నాము. ఇదైతే వీటిలో త్రీ కలర్స్ అయితే ఉన్నాయి. మనకి బ్లాక్ అనేది ఓపెన్ చేస్తున్నాము. మీకు శారీ పళ్ళు అలానే బ్లౌజ్ కింద బార్డర్ కూడా ఒకసారి అయితే చూడండి, చాలా బాగుంటుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి మనకి కాంట్రాస్ట్లో అయితే వస్తుంది అనమాట. శారీ మీద డిజైన్ కలరే మనకి బ్లౌజ్ అయితే ఉంటుంది. పళ్ళు మీద మనకి హెవీ డిజైన్ అయితే వస్తుంది అనమాట. And price three double nine rupees అండి. లైట్ వెయిట్ ప్యూర్ జార్జెట్ అయితే వస్తుంది ఫ్యాబ్రిక్. దీనిలో త్రీ కలర్స్ ఓపెన్ పిక్తో కలిపి త్రీ కలర్స్, అలానే మనకి బ్లూ కలర్, అలానే మనకి వచ్చేసరికి బాటిల్ గ్రీన్ కలర్ అనమాట. నెక్స్ట్ వచ్చేసరికి మనకి బాందిని డిజైన్లో దీంట్లో కూడా టూ కలర్స్ అయితే ఉన్నాయండి. ఇవి కూడా మనకి ఫాయిల్ మిర్రర్, అలానే మనకి పళ్ళు వచ్చేసరికి రిచ్ లుక్ అయితే వస్తుందన్నమాట.
బ్లౌజ్ కూడా మీకు పళ్ళు కలరే ఉంటుంది, రెడ్ కలర్ బ్లౌజే వస్తుంది. శారీ స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు కూడా మీకు బాందిని డిజైన్ అయితే ఉంటుందన్నమాట. ఇన్కేస్ మీరు దాన్ని కాంట్రాస్ట్గా గ్రీన్ కలర్ బ్లౌజ్ అయినా మీ దగ్గర ఉంటే అది కూడా యూస్ చేసుకోవచ్చు. దీంట్లో టూ కలర్స్ అయితే ఉన్నాయండి. టూ కలర్స్ కూడా మీకు చూపిస్తాము. ఇప్పుడు ఎల్లోకి రెడ్ అయితే వాచ్ చేశారు కదా, దీనిలో నెక్స్ట్ కలర్ వచ్చేసరికి గ్రీన్ ఉంటుందన్నమాట. గ్రీన్ కలర్ అయితే వస్తుంది. మీకు గ్రీన్ కలర్ పిక్ కూడా చూపిస్తాము. దీని ప్రైస్ కూడా మీకు ఒకటే ఉంటుందండి, త్రీ డబల్ నైన్ రూపీసే పడుతుంది ప్రైస్ అయితే మాత్రం. గ్రీన్కి red colour border. And next మంచి సాటిన్లో మనకి పోచంపల్లి డిజైన్ అయితే చూపిస్తున్నాం. ఇది కూడా మనకి సాటిన్ బార్డర్ అయితే వస్తుంది. అండ్ దీని శారీ ఓపెన్ పిక్ అయితే ఒకసారి చూడండి, పళ్ళు ఎలా ఉంటుందో ఒకసారి. అండ్ రిచ్ లుక్ అయితే ఉంటుందండి. అన్నీ కూడా మనకి జార్జెట్ ఫ్యాబ్రిక్స్ చూపిస్తున్నాం అనమాట. మంచి క్వాలిటీలో చూపిస్తున్నాం. అది కూడా క్యాటలాగ్ పీసెస్. మనకి ఒకటే ఆఫర్ ప్రైస్ అయితే పెట్టాము, త్రీ డబల్ నైన్ రూపీస్కే పెట్టేసామన్నమాట. దీంట్లో ఇంకో కలర్ కూడా ఉందండి, మనకి కాఫీ కలర్ అనేది ఉందన్నమాట. కాఫీ కలర్కి ఎల్లో అండ్ తోలుబొమ్మల డిజైన్, ఇది కూడా చాలా హైలైట్ అండి. దీంట్లో జస్ట్ టూ పీసెస్ ఉన్నాయి. డోలా వస్తుంది ఫ్యాబ్రిక్, బార్డర్ వచ్చరికి బిగ్ బార్డర్ అయితే ఉంటుందన్నమాట. S S R collection నుంచి అయితే మంచి దసరా స్పెషల్ వీడియో అనేది మీరు వాచ్ చేశారండి. చక్కగా లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్ కూడా షేర్ చేయండి. అంటే కొంతమంది ఏమంటున్నారంటే వీడియో అనేది మాకు కనిపించట్లేదని చెప్పని అంటున్నారు. మీకు నోటిఫికేషన్లో కంపల్సరీగా ఉంటుందండి. బెల్ ఐకాన్ ప్రెస్ చేయకపోతే బెల్ ఐకాన్ కూడా ప్రెస్ చేసేయండి అనమాట.